అందరికీ నమస్కారం. నిన్న మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. అందులోనూ బీసీ, ఎస్సీ, ఎస్టీల మాకి మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు, తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, ఎస్సీల పార్టీ, ఎస్సీల పార్టీని. ఆ విధంగానే ఆయన రెండు మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో రెండు బీసీలకు, ఒక ఎస్సీకి ఇవ్వడం జరిగింది. ఇది ఎంతో హర్షించదగ్గ విషయం. అంతేకాకుండా అధికారి కూడా కె విజయానంద్ అనేటువంటి ఒక బీసీ అధికారిని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నియమించుకోవడం జరిగింది. మరి రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీల అభివృద్ధి ఏదో పతాక స్థాయికి చేరుకుంటుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఆ విధంగానే కూడా ఎన్నికల ముందు చెప్పినటువంటి హామీలు కూడా అమలు అవుతూ ఉన్నాయి. తెలుగుదేశం ప్రభుత్వం చెప్పినటువంటి 4000 పెన్షన్ బ్రహ్మాండంగా ప్రజలకు అందుతూ ఉంది. అంతేకాకుండా వచ్చే విద్యా సంవత్సరంలో విద్యార్థులందరికీ కూడా తల్లి దీవెన పథకం అమలు కాబోతోంది, రైతు భరోసా అమలు కాబోతుంది. మరి ఇవన్నీ కూడా ఓర్చుకోలేక ఈరోజు వైసీపీ నాయకులు కొంతమంది ఎవరైతే అక్రమంగా సంపాదించుకున్నారో ఆ డబ్బుల్ని ఏ విధంగా దాచుకోవాలనేది వాళ్ళకి అర్థం కాని పరిస్థితుల్లో బజార్న పడుతున్నారు. మరి ఒక గోరంట్ల మాధవ్ గారు అయితేనేమి, ఇప్పుడున్నటువంటి అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడైన వెంకటరామరెడ్డి గారు కూడా జిల్లాలో ఏదో ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ప్రజల్ని తప్పుదోవ పట్టించాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి పద్ధతులు మంచిది కాదు. తెలుగుదేశం ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజలకు అనుగుణంగా నడుస్తున్నటువంటి ప్రభుత్వం, బీసీల ప్రభుత్వం. ఇది బీసీలకే తెలుగుదేశం పార్టీ అంకితం అని చెప్పి మరోసారి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం బీసీల అభివృద్ధికి కట్టుబడతా ఉంది. మరి రాబో ఇంకా 10-15 సంవత్సరాల వరకు తెలుగుదేశం పార్టీని ఈ వైసీపీ గూండాలైనటువంటి వాళ్ళు ఏమీ చేసుకోలేరు. తెలుగుదేశం ప్రభుత్వానికి బీసీ, ఎస్సీ, ఎస్టీల అండ ఉంది. మరి కేంద్ర సహకారంతో ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అభివృద్ధి చేస్తూ ఉంది, చేస్తుంది కూడా. మరి ఇవన్నీ ఓర్చలేని వైసీపీ గుండాలు ఏవో చేస్తే ప్రజలు నమ్మరని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి బీసీలకు ఎమ్మెల్సీకి టికెట్ కేటాయించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున, అనంతపురం జిల్లా బీసీల తరఫున మరి ఆయనకి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం.